పగబట్టిన పాములా ఏడాది కాలంగా ఇజ్రాయెల్ గాజాపై విరుచుకు పడుతూనే ఉంది. హమాస్ ను పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యంగా గాజా స్ట్రిప్ పై బాంబుల వర్షం కురుస్తూనే ఉంది. హమాస్ తనపై చేసిన దాడి కారణంగానే తాము యుద్ధాన్ని ప్రారంభించామని ఇజ్రాయెల్ వాదిస్తోంది. అయితే ఎవరి వాదన ఎలా ఉన్నా ఈ యుద్ధంలో మాత్రం సామాన్యులు నలిగిపోతున్నారు. ఇరు వర్గాలు క్షిపణుల వర్షం కురిపిస్తుంటే సామాన్య ప్రజలే సమిధలవుతున్నారు. ఏడాది కాలంగా జరుగుతున్న ఈ యుద్ధంలో ఎక్కువగా చిన్నారులు, మహిళలే బలయ్యారు.
సరిగ్గా ఏడాది క్రితం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున సింహత్ తోరా సెలవు దినాన్ని ఆనందంగా గడపడానికి ఇజ్రాయిలీలందరూ సిద్ధమై ఉండగా హమాస్ మిలిటెంట్లు ఆ దేశంపై నాలుగు వేల మూడు వందలకు పైగా రాకెట్ల వర్షం కురిపించారు. కొంతమంది మిలిటెంట్లు వాహనాల్లో భూమార్గాన, మరికొందరు పారాగ్లైడర్ల సాయంతో గగనతలం గుండా సరిహద్దు దాటి ఇజ్రాయెల్లోకి చొరబడి దొరికిన వారిని దొరికినట్లు చంపేసి ఊచకోత కోశారు. దాదాపు ఏడు వేల మంది మిలిటెంట్లు నూట పంతొమ్మిది చోట్ల సరిహద్దులను దాటి విధ్వంసకాండ కొనసాగించారు. వారి దాడుల్లో దాదాపు పన్నెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ముప్పై ఎనిమిది మంది చిన్నారులు సహా ఆరు వందల తొంభై ఐదు మంది ఇజ్రాయెల్ పౌరులు, డెబ్బై ఒక్క మంది విదేశీయులు, మూడు వందల డెబ్బై మూడు మంది ఇజ్రాయెల్ భద్రతా సిబ్బంది ఉన్నారు. చనిపోయిన వారిలో ఎక్కువ మంది సరిహద్దులకు సమీపంలో జరిగిన నోరా ఫెస్టివల్కు హాజరైన వారే. అలా యుద్ధం మొదలుపెట్టిన హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్ వద్ద బందీలుగా ఉన్న పాలస్తీనియన్లను విడిపించుకోవడానికి ముప్పై మంది చిన్నారులు సహా రెండు వందల యాభై ఒక్క మందిని తమతో పాటు బందీలుగా గాజా స్ట్రిప్కు తీసుకువెళ్లిపోయారు. దీనికి ప్రతిగా ఇజ్రాయెల్ ఏడాది కాలంగా చేస్తున్న యుద్ధంలో కురిపించిన బాంబుల వర్షంలో ఇప్పటి వరకు నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మంది పాలస్తీనా ప్రజలు చనిపోయారు. వారిలో పదహారు వేల మంది చిన్నారులు, ఆరు వేల మందికి పైగా మహిళలు ఉన్నారు. యుద్ధం కారణంగా పంతొమ్మిది వేల మంది పిల్లలు అనాథలయ్యారు. ఎప్పుడేం జరుగుతుందో తెలియని భయానక వాతావరణంలో ఉండే గాజా స్ట్రిప్లో ఇప్పుడు ఎటు చూసినా భారీ భవనాల శిథిలాలే కనిపిస్తున్నాయి. ఏ క్షణాన ఎటు నుంచి మృత్యువు వచ్చి పడుతుందో తెలియక ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. ఒకప్పుడు భారీ భవనాలతో కళకళలాడే గాజా స్ట్రిప్ ఇప్పుడు ఎటు చూసినా శవాల గుట్టలతో మహాశ్మశానాన్ని తలపిస్తోంది. అక్కడే ఆ భవనాల్లోనే ఏదో ఒక మూలన ఉన్న గదిలో నుంచి తవ్వుకున్న సొరంగ మార్గాల్లో తలదాచుకున్న హమాస్ మిలిటెంట్లలో దాదాపు అరవై శాతం మందిని ఏరి పారేశామని ఇజ్రాయెల్ సేనలు సగర్వంగా ప్రకటించుకున్నాయి. హమాస్ కిరాతక దాడితో మొదలైన ఈ యుద్ధంలో ఇప్పుడు తాము ఏడుగురు శత్రువులతో పోరాడుతున్నామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అన్నారు.
ఆ ఏడుగురు శత్రువులు గాజాలో హమాస్, లెబనాన్లో హిజ్బుల్లా, యెమెన్లో హౌతీలు, వెస్ట్ బ్యాంకులో ఉగ్రవాదులు, ఇరాన్, ఇరాక్, సిరియాలకు చెందిన షియా మిలిటెంట్లని ఆయన తెలిపారు. కిందటి వారమే ఇరాన్ తమపై రెండు వందలకు పైగా బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించిన విషయాన్ని గుర్తు చేశారు. వీరిలో హమాస్పై ఏడాది కాలంగా ఇజ్రాయెల్ సేనలు నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడుతోంది. ఈ క్రమంలో గాజా స్ట్రిప్లో ఎందరో సామాన్య పౌరులు ప్రాణాలు కోల్పోతున్నా వారు వెనక్కు తగ్గట్లేదు. ఇక హమాస్ తర్వాత ఐడిఎఫ్ తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నది హిజ్బొల్లాపై. లెబనాన్కు చెందిన ఈ మిలిటెంట్ గ్రూప్ నేతల పేజర్లను ఏకకాలంలో పేల్చేయడం ద్వారా ఇజ్రాయెల్ సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. అంతటితో ఆగక హిజ్బొల్లా అగ్రనాయకత్వంపైన దృష్టి పెట్టి తొలుత ఆ సంస్థ చీఫ్ నస్రల్లాను, అతడి తర్వాత పగ్గాలు చేపట్టిన మరో నేతను కూడా మట్టుబెట్టి ఇజ్రాయెల్ సంచలనం సృష్టించింది. ఇక దక్షిణ దిక్కున యెమెన్ నుంచి డ్రోన్లు, మిసైళ్లతో విరుచుకుపడుతున్న హౌతీలను ఇజ్రాయెల్ వదిలిపెట్టలేదు. ఇరాక్, సిరియాల నుంచి దాడులు చేస్తున్న షియా మిలిషియా బేస్లను ధ్వంసం చేస్తోంది. వెస్ట్ బ్యాంక్ ప్రాంతంలో ఇరాన్ అండతో చెలరేగుతున్న పాలస్తీనా ఉగ్రవాదులపైన దాడులు చేస్తోంది. నేరుగా తమపై దాడికి దిగిన ఇరాన్ను ధీటుగా ఎదుర్కొంది. ఆ దేశం ప్రయోగించిన ఖండాంతర క్షిపణులను సైతం తన యారో త్రీ రక్షణ వ్యవస్థతో కుప్పకూల్చింది. ఏడాది కాలంగా ఇజ్రాయెల్ జరుపుతున్న గగనతల దాడుల కారణంగా గాజా స్ట్రిప్లో అరవై శాతం మేర ధ్వంసమైపోయినట్లు శాటిలైట్ డేటా ఆధారంగా తెలుస్తోంది. అలాగే తొంభై శాతం దాకా ప్రజలు నిరాశ్రయులై గాజాలో ఒక మూలకు పరిమితమయ్యారు. స్వచ్ఛమైన తాగునీరు, విద్యుత్, వైద్య సౌకర్యాలకు దూరమయ్యారని ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. రెండు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల తొంభై ఒక్క ఇళ్లు ధ్వంసమయ్యాయని, అరవై ఎనిమిది శాతం రోడ్లు నాశనమయ్యాయని యుఎన్ శాటిలైట్ సెంటర్ విశ్లేషించింది. గాజా స్ట్రిప్లోని ముప్పై ఆరు ఆసుపత్రుల్లో ప్రస్తుతం పదిహేడు మాత్రమే అది పాక్షికంగా పనిచేస్తున్నాయి. ఏడాది క్రితం హమాస్ చెరబట్టిన రెండు వందల యాభై ఒక్క మంది బందీల్లో ఇప్పటిదాకా నూట పదిహేడు మంది ప్రాణాలతో బయటపడ్డారు. వారిలో నూట ఎనిమిది మందిని ఇజ్రాయెల్ జైళ్లలో ఉన్న రెండు వందల నలభై మంది పాలస్తీనా వాసులు విడుదలకు బదులుగా హమాస్ మిలిటెంట్లే ఆరు దశలుగా విడిచిపెట్టారు. తొమ్మిది మంది ఐడిఎఫ్ రెస్క్యూ ఆపరేషన్లలో బయటపడ్డారు. మరో ముప్పై ఏడు మంది చనిపోయారు. ఇంకా తొంభై ఏడు మంది హమాస్ వద్ద బందీలుగా ఉన్నారు. వారిలోనూ అరవై నాలుగు మంది మాత్రమే ప్రాణాలతో ఉన్నట్లు, ముప్పై మూడు మంది చనిపోయినట్లు ఇజ్రాయెల్ అనుమానిస్తోంది. అయితే ఇజ్రాయెల్ మాత్రం బందీల సంఖ్య నూట ఒకటి అని, గతేడాది హమాస్ చేతికి చిక్కిన తొంభై ఏడు మందితో పాటు గతంలో బందీలైన మరో నలుగురిని కూడా కలిపి ప్రకటిస్తోంది. అయితే ఆ నలుగురిలోనూ ఇద్దరు చనిపోయినట్లు సమాచారం. అంటే మొత్తం ముప్పై ఐదు మంది మృతదేహాలు ఇంకా హమాస్ వద్దనే ఉన్నట్లు తెలుస్తోంది.